మరిపడ మున్సిపాలిటీలోని నవీన్ సర్ గెస్ట్ హౌస్ నందు నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్న డోనకల్ మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్ ఈ సమావేశంలో భాగంగా అన్ని మండలాల ప్రజా ప్రతినిధులు మండల బీఆర్ఎస్ నాయకులు గ్రామస్థాయి నాయకులు కార్యకర్తలు గులాబీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు మూడు వందల కోట్ల రూపాయల శాంక్షన్లు ఉన్నాయి టెండర్లు అయినాయి కొన్ని పనులు కూడా స్టార్ట్ అయినాయి మరి పనులు వంద పడకల వైద్యశాల అప్పటి ఆర్థిక మరి వైద్యాల శాఖ మాత్రం అప్పటి శాఖ మాత్రం అందరూ వచ్చి కూడా మరిపడ మండల కేంద్ర శంకుస్థాపన కూడా తీసుకోరు ఒక మూడు బ్రిడ్జులు కూడా ఉన్నాయి ఎన్నో లింక్ రోడ్లు ఉన్నాయి ఒక పాతిక కోట్ల రూపాయల సీసీ రోడ్లు ఇతర గ్రామాల్లో డ్రైన్ పనులు ఉన్నాయి ఇవన్నీ కూడా మంజూరై టెండర్ అయిపోయింది కొన్ని పనులు కూడా జరిగినాయి నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేసుకుంటాను ప్రభుత్వం అనేది పర్మనెంట్ వ్యవస్థ ఎప్పుడు ఉండే పాలకులు మారుతారు కానీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆ పనులు చాలా చాలా ముఖ్యం అందుకో ఇటు ఈ పనులను ఏది కూడా క్యాన్సిల్ చేయకుండా చేయించాలని ఆ పనులన్నీ జరిగేటట్టు చూడాలని డిమాండ్ చేస్తాను స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను నిజంగా ఈ నియోజకవర్గం మీద మీకు అభిమానం ఉంటే ప్రేమ ఉంటే ఆ పనులన్నీ కూడా జరిగేటట్టు చూడమని Ok, okay, so thank you.